Brought you by V-Guard.
ఏపీలో సీఎం జగన్ బస్సు యాత్ర తొమ్మిదవ రోజుకు చేరుకుంది. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో కొనసాగుతోంది. మధ్యాహ్నం కావలి సభలో సీఎం జగన్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడనున్నారు. కడప నుండి నెల్లూరు వరకు ఏ జిల్లా చూసినా, ఏ పల్లె చూసినా అడుగడుగునా బస్సు యాత్రకు జనం బ్రహ్మరథం పడుతున్నారు. పూల వర్షం కురిపిస్తూ తమ అభిమానం చాటుకుంటున్నారు. అభిమానం పోటెత్తుతోంది, ఆత్మీయత ఆహ్వానం పలుకుతోంది. అభిమాన నేత పలకరింపు కోసం కొందరు, కష్టాలు చెప్పుకునేందుకు ఇంకొందరు. సీఎం జగన్ బస్సు యాత్రలో దృశ్యాలు ఆసక్తి కలిగిస్తున్నాయి. అన్నా అని పిలిచే వారికి నేనున్నా అంటూ బస్సు దిగి వచ్చి చేయి కలుపుతున్నారు సీఎం జగన్. చేయి ఎత్తిన వారికి ఏ కష్టం వచ్చిందంటూ ఆరా తీస్తున్నారు. అభిమానం చూపేవారిని ఆత్మీయంగా పలకరిస్తున్నారు. సెల్ఫీ కోసం ఉత్సాహం చూపేవారి సరదా తీరుస్తున్నారు. మనం TV nine screen మీద కనిపిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. ముఖ్యమంత్రి జగన్ తన ట్విట్టర్లో, ముఖ్యమంత్రి జగన్ తన ఎక్స్ ఖాతాలో ఈ వీడియోస్ ని కూడా పోస్ట్ చేశారు. ఏ విధంగా అభిమానం వెల్లువెత్తుతోందో మనం చూస్తున్నాము. ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటున్నారు. బస్సు నుండి దిగి వారితో మాట్లాడుతున్న వీడియోస్ కూడా కనిపిస్తున్నాయి. ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకత అని చెప్పాలి. ప్రతి సందర్భం ఓ జ్ఞాపకం. సీఎం జగన్ బస్సు యాత్ర అనేక స్మృతులు, మరెన్నో అనుభవాలను పంచుతోంది. జగన్ తో సెల్ఫీ దిగేందుకు ఆరాటపడ్డాడో యువకుడు. అయితే పోలీసులు అతన్ని అడ్డుకున్నారు. ఇది గమనించిన సీఎం జగన్ పోలీసులకి సర్ది చెప్పి తానే స్వయంగా దగ్గరికి వెళ్లి యువకుడితో సెల్ఫీ దిగి ఆనందపరిచారు. ఇది మొదటి రోజు. ఇక నడవలేని యువకుడి దగ్గరకు వెళ్లి ఆత్మీయంగా పలకరించారు సీఎం జగన్. అతను గీసిచ్చిన ఫోటో చూసి మురిసిపోయారు సీఎం. ఇది రెండవ రోజు పాదయాత్ర రెండవ రోజు బస్సు యాత్రలో కనిపించిన దృశ్యం. ఇక మరో సందర్భంలో వింత వ్యాధితో బాధపడుతున్న వృద్ధురాలి ఆరోగ్య సమస్య గురించి ఆరా తీశారు ముఖ్యమంత్రి. ఇది ఐదవ రోజు యాత్రలో జరిగిన సందర్భం. ఇక ఆరవ రోజు బస్సు యాత్రలో జగన్ కు తన కష్టాలు చెప్పుకునేందుకు యత్నించాడు ముస్లిం అనే వ్యక్తి. ఇది గమనించిన సీఎం జగన్ దగ్గరికి పిలిపించి మాట్లాడారు. ఏడవ రోజు మావయ్య అంటూ సీఎం జగన్ కు ముద్దు పెట్టిందో చిన్నారి. సీఎం జగన్ సైతం అదే విధంగా మైమరిచిపోయారు. యువకులు ఫోటోలు దిగేందుకు, సెల్ఫీ దిగేందుకు ముఖ్యమంత్రితో ఆరాటపడుతూ ఉండటంతో బస్సుని ఆపి వాళ్లతో సెల్ఫీలు దిగు దిగారు. వార వారి ఉత్సాహాన్ని మరింత పెంచారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
మేమంతా సిద్ధం బస్సు యాత్రలో కనిపిస్తున్న దృశ్యాలు ఇవి. వాళ్లతో మాట్లాడుతూ మమేకమవుతున్న దృశ్యాలు. వృద్ధురాలు తమ బాధలు చెప్పుకుంటోంది ఒక పిక్చర్లో చూస్తున్నాము. ముస్లిం వ్యక్తి తన కష్టాలు చెప్పుకునేందుకు ముఖ్యమంత్రి దగ్గరికి నేరుగా వచ్చారు. మరోవైపు యువత సెల్ఫీలు దిగేందుకు ఆరాటపడ్డారు. వారి ఉత్సాహాన్ని ఏమాత్రం నిరాశపరచకుండా వాళ్ళ దగ్గరికే వెళ్లి సెల్ఫీలు దిగారు. మరోవైపు చిన్నారులు మామయ్య అంటూ దగ్గరికి వచ్చిన వారితో ముద్దు పెట్టుకున్న దృశ్యాలు చూస్తున్నాము. ముఖ్యమంత్రి కూడా అంతే మురిసిపోయారు. ఇంకా ప్రజలతో కూర్చొని అక్కడే కూర్చొని మాట్లాడుతున్న దృశ్యాలు చూస్తున్నాము. మేమంతా సిద్ధం యాత్రలో ఇలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి.
Brought you by V-Guard.